మొన్నటి రోజున కైరేవులో, ఈరోజు కంబాలపల్లిలో రోజు రోజుకు కళ్యాణదుర్గం నియోజకవర్గ వ్యాప్తంగా అధికమవుతున్న ఎలుగుబంట్ల దాడులు. అందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా సెట్టూరు మండలం కంబాలపల్లి గ్రామానికి చెందిన రైతు గొల్ల హనుమంతరాయుడు ఉదయం తన వ్యవసాయ పొలంలో చింత చిగురు కోసం వెళ్ళి తిరిగి వస్తున్న సమయంలో ఎదురుబండిన ఎలుగుబంటిని చూసి రైతు భయాందోళనతో గట్టిగా కేకలు వేసి పక్కనే ఉన్న చెట్టునెక్కిన వెంబడించి మరీ గాయపరిచిన ఎలుగుబంటి. పక్కనే ఉన్న కుక్కలు ఒక్కసారిగా ఎలుగుబంటిపై దాడి చేయడంతో పరారైన ఎలుగుబంటి.
వాయిస్ సరిగ్గా చెప్పడం లేదు.
విషయం తెలుసుకున్న గ్రామస్తులు ఘటనా స్థలానికి చేరుకుని రైతును హుటాహుటిన కళ్యాణదుర్గం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. వన్యమృగాలు గ్రామాల్లో సంచరిస్తున్నాయంటూ పలుమార్లు అటవీ శాఖ అధికారులకు చెప్పినా వారి నుండి ఎటువంటి స్పందన లేదని, ఒంటరిగా వ్యవసాయ పనులకు వెళ్లాలంటే భయం భయంగా ఉందంటూ గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కనుక సంబంధించిన శాఖ అధికారులు ఇప్పటికైనా ఇటువంటి వాటి పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని మరీ మరీ ప్రాధేయపడుతున్నారు.
మీకేం కాలేదా?
కంబాలపల్లి విలేజ్, సెట్టూరు మండలం. ఈ అబ్బాయి నాకు అల్లుడు అవుతాడు. మరి పొద్దునే సిక్స్ థర్టీ సిక్స్ థర్టీ అట్లా చిగురు పీక్కొచ్చే కానీ తోటలో పోయినాడు. పోయినప్పుడు వాడు ఒంటరిగా అక్కడ నుంచి వంక ఉంది, ఆ వంకంటే వస్తా అంటే ఆ అబ్బాయి దాన్ని చూసి అరిచినాడు. అరిచిన తర్వాత మానెక్కినాడు. మానెక్కితే వెంటనే పోయి అది పైకి ఎగిరి పీక్కొని ఉంది అనమాట. పీక్కున్నప్పుడు ఇంక అంతలోనే కుక్కలు పారిపోయినాయి. మా గొర్రెల దొడ్డి ఉంది మా వాళ్ళ దగ్గర, పోయి కుక్కలు పీక్కు అది ఎప్పుడైతే పోయి మరిగినాయో ఇడిచిపెట్టి వెళ్ళిపోయినాయి. వెళ్ళిపోయినాడు. ఇంక మాకు అప్పుడే తెలిసింది. అందరూ పోయి ఇంక హాస్పిటల్కి పిలుచుకొచ్చినాం. దీన్ని చూసి అధికారులు కూడా స్పందించి దీన్ని పట్టించుకుంటారని కోరుకుంటున్నాం.